హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఏంటంటే చూస్తున్నారు కదా, కోడిగుడ్లు పులుసు అయితే నేను చేస్తున్నాను. వీటికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, టమాటాలు, అలాగే వెల్లుల్లి రెప్పలు, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర అండి. ఇవైతే మనకైతే కావాలి. ముందుగా ఈ గుడ్లను అయితే మనమైతే ఉడకబెట్టేసుకున్నాము. అలాగే చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ముందుగా మీరైతే నానబెట్టుకోండి. ఏమండి, ఈ గుడ్లు ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. అప్పుడు వీటిపైన ఉండే తొక్కంతా తీసేసుకొని గుడ్లను అయితే పక్కన పెట్టేసుకుందాము. ఏమండి, ఈ ఎగ్ కర్రీ అనేది చాలా సింపుల్గా అయితే మీరు చేసుకోవచ్చు. తెలియని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా కడాయి పెట్టుకొని అందులో అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కొంచెం ఆయిల్ ఎక్కువైనా పర్లేదు. ఇప్పుడు పప్పు దినుసులు అయితే వేసుకున్నాము. పప్పు దినుసులు ఫ్రై అయిపోయి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాము. ఈ ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఖచ్చితంగా మీరైతే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెప్పలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక్కసారి మీరు గరిటెతో అయితే బాగా కలుపుకోండి. ఇవైతే బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలండి బాగా కుక్ చేసుకుందాము. చూడండి, టమాటాలు కూడా బాగా కుకింగ్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూను పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఒక రెండు స్పూన్లు కారపొడి అయితే యాడ్ చేసుకొని రాళ్ళుప్పు మీకు రుచికి సరిపడినంత రాళ్ళుప్పు అయితే యాడ్ చేసుకోండి అండి. యాడ్ చేసుకొని ఒక్కసారి అయితే మీరు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే మీరు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పులుసు బాగా తెల్లేదాకైతే మీరు మూత పెట్టి అయితే ఉడికించుకోండి. ఈ పులుసు బాగా బాయిల్ అవ్వాలి. చూడండి, మనకి పులుసు అయితే బాగా బాయిల్ అయ్యిందండి. ఈ ఎగ్స్ కర్రీలోకి పులుసు బాగా బాయిల్ అయితేనే మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎగ్స్కి అటు సైడ్ ఇటు సైడ్ బాగా మీరైతే ఘాట్లు పెట్టుకొని ఈ పులుసులో వేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఈ పులుసు అనేది ఎగ్స్లోకి వెళ్ళి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి.
ఏమండి, ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలండి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాము. చూడండి, పదిహేను నిమిషాలు అయితే మనం ఉడికిచ్చేసుకున్నాము. రెసిపీ అయితే పులుసు అయితే చిక్కబడిపోయింది. ఇప్పుడు ఇంటికాడ దంచుకున్న మంచి మసాలా అండి, ఇది మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి నేనైతే పొడి చేసి పెట్టుకున్నాను. ఆ పొడి అయితే యాడ్ చేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలా సన్న మంట మీద సన్న సెగ పెట్టండి. పులుసులోకి ఈ మసాలా అంతా చేరి ఎగ్స్కి పట్టి చాలా టేస్టీగా అయితే ఈ పులుసు అనేది వస్తుందండి. మీరు బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ పులుసు ఎంత బాయిల్ అయ్యి ఎంత చిక్కబడితే మీకు అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టేసుకొని దించేసుకుందాము. చూడండి, మన ఎగ్ కర్రీ అయితే చాలా సింపుల్గా అయితే మనం అయితే చేసేసుకున్నాము. ఈ రెసిపీ అనేది చేతరాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే దీన్ని రైస్లో వేసుకొని ఒక పట్టు అయితే పట్టేస్తానండి. ఇంతేనండి వీడియో అయితే మీరు చాలా సింపుల్గా అయితే రెసిపీ అనేది చేసుకోవచ్చు. ఏమండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే నేను వస్తాను. అప్పుడు వరకు సెలవు మరి. Okay, bye.